కాటన్ నుంచి చెప్పాలంటే 130 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఫస్ట్ నేను తీసాను మీకు పింక్ కలర్లో కాంట్రాస్ట్ అయిన బార్డర్ ఫ్లోరల్ బేస్లో ఇచ్చారనమాట. ఇలా మీకు ప్రింటెడ్లో ఎంత బాగా ఆఫీస్ వేర్కి కావాలనే వాళ్ళకి ఇలాంటి ఆఫీస్ వేర్కి కలెక్షన్స్ కావాలంటే మీరు ఈజీగా పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. Hi friends, welcome back to leading textile manufacturers Ajmera Fashions అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా సేఫ్గా ఉన్నారని నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు అజ్మీరా ఫ్యాషన్స్లో నుంచి లేటెస్ట్ అయిన కొత్త కొత్త అరైవల్ ప్రింటెడ్ cotton sarees తెచ్చానన్నమాట. ఈ కలెక్షన్స్ ఎప్పుడూ రన్ అయ్యే కలెక్షన్స్, మార్కెట్లో కాటన్కి అంత డిమాండ్ ఉండే కలెక్షన్స్. కాటన్ చెప్పాలంటే మన దేశంలో నుంచి బయట దేశంలో కానీ చాలా కలెక్షన్స్ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. కాటన్ యాన్ వచ్చేసి మన ఇండియాలో ఎక్కువగా ఉత్పత్తి అవుతుందన్నమాట. సో మీకు ఈ విషయం తెలుసు. సో కాటన్కి అంత డిమాండ్ ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి. Cotton sarees రీటైలర్స్ బిజినెస్ చేస్తున్నారంటే ఈ కలెక్షన్స్ మీ బిజినెస్లో యాడ్ చేసుకొని వెంటనే ప్రాఫిట్ చూడొచ్చు. సో మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే అజ్మీరా ఫ్యాషన్స్ క్లాతింగ్ బిజినెస్ మ్యానుఫ్యాక్చర్స్తో టైఅప్ చేసుకొని ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ వీడియో, ఈ ఛానల్ మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఉండేది అజ్మీరా ఫ్యాషన్స్లో కాటన్ సెగ్మెంట్లో ఉన్నాను అనమాట. ఇవన్నీ కాటన్లో ప్రింటెడ్ sarees అన్నమాట. కాటన్ sarees లో ప్రతి ఒక్క వెరైటీస్ మీకు ఇక్కడ దొరికిపోతాయి. కాటన్లోనే చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇప్పుడు కాటన్ నుంచి చెప్పాలంటే 130 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఫస్ట్ నేను తీసాను మీకు పింక్ కలర్లో కాంట్రాస్ట్ అయిన బార్డర్ ఫ్లోరల్ బేస్లో ఇచ్చారనమాట. ఇలా మీకు ప్రింటెడ్లో ఎంత బాగా ఆఫీస్ వేర్కి కావాలనే వాళ్ళకి ఇలాంటి ఆఫీస్ వేర్కి కలెక్షన్స్ కావాలంటే మీరు ఈజీగా పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ దీంట్లో మీకు కలర్ చార్ట్ కానీ దొరుకుతుందన్నమాట. సో ఇటువంటి ఒక వెరైటీస్ ఆఫ్ sarees మీరు సెట్ టు సెట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్, నాకు కొంచెం జరీ కావాలి, బార్డర్ హైలైట్ కావాలి, కానీ మల్టీ కలర్ కావాలంటే కానీ మీకు కాటన్లో దొరికిపోతుంది. ఇక్కడ చూడండి, మెహందీ కలర్లో ఎంత బాగా మీకు పింక్ కలర్లో గోల్డెన్ జరీ ఇచ్చారు. డాటెడ్ ప్రింటెడ్లో ఎల్లో పింక్ కలర్లో గోల్డెన్ బార్డర్ వచ్చా. సో కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉండడానికి క్యాషువల్ అయిన ప్రింటెడ్ sarees కాటన్లో మీకు ఇలా టూ టోన్ షేడ్లో మల్టీ కలర్ బేస్లో కానీ మీకు కలర్స్ దొరికిపోతాయి. దీంట్లో కానీ కలర్ చార్ట్ ఉందన్నమాట. కాటన్కి ఎప్పుడూ డిమాండ్ మార్కెట్లో. హోమ్ బేస్ బిజినెస్ అవ్వచ్చు, డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు, హోల్సేలర్ అవ్వచ్చు. ఏ కలెక్షన్స్ లేవు అజ్మీరా ఫ్యాషన్స్లో, ప్రతి ఒక్క కలెక్షన్స్ కానీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, యూనిక్ వెరైటీ అండి. లినెన్ కాటన్లో డిజిటల్ ప్రింటెడ్ అండి. డిజిటల్ ప్రింటెడ్ sarees కానీ చాలా డిమాండ్ ఉంది. అండ్ ఈ డిజిటల్ ప్రింటెడ్ sarees లో మీకు సిల్వర్ జరీ కావాలనే వాళ్ళకి సిల్వర్ జరీ కానీ దొరికిపోతుంది. సో మీకు పనికి వెళ్ళే వాళ్ళకి నాకు ఈజీ టు వాష్ చేసుకోవడానికి ఇటువంటి ఒక sarees కానీ మీకు చాలా దొరికిపోతాయి. సో మీరు ఈ కలెక్షన్స్ ఈజీగా మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ మన దగ్గర విత్ బ్లౌజ్ ఉంటుందా, వితౌట్ బ్లౌజ్? విత్ బ్లౌజ్ అంటే 6.30 మీటర్లు వచ్చేస్తాయి. వితౌట్ బ్లౌజ్ అంటే 6 మీటరు, మీకు 5 మీటర్ అలాగానే మీకు శారీ దొరికిపోతుంది. సో ఇటువంటి ఒక కాంట్రాస్ట్ అయిన కలర్లో ఫుల్ కవర్డ్ ప్రింటెడ్లో మీకు లీఫ్ ప్రింటెడ్ ప్లస్ ఇలాంటి మీకు కాంట్రాస్ట్ అయిన ప్రింటెడ్ sarees కానీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి మీరు తీసుకోవచ్చు అన్నమాట. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ మీకు కలర్ ఆప్షన్స్ కానీ ఉన్నాయి. ఆఫీస్ కావాలి, క్యాషువల్ వేర్ కావాలి, ఇంట్లో కావాలి, వేర్ చేసుకోవడానికి ప్రతి ఒక్క కాటన్ వెరైటీస్ మీకు దొరికిపోతున్నాయి. సో మెరూన్ కలర్లో ఎంత బ్యూటిఫుల్ అయిన మినీ ఫ్లోరల్ ప్రింట్లో మీకు ఇచ్చేసారు. సో ఇటువంటి ఒక రన్నింగ్ బ్లౌజ్ కానీ మీకు దొరికిపోతుంది అన్నమాట. సో ఇటువంటి ఒక ఫ్లోరల్ బేస్లో మీకు కావాలనే వాళ్ళకి కానీ మీకు ఇటువంటి ఒక sarees కానీ దొరికిపోతుంది. డ్యామేజెస్ ఉంటాయా, కలర్ ఇష్యూస్ ఉంటాయా అని చాలా మందికి డౌట్ ఉంది. మ్యానుఫ్యాక్చర్స్తో కొంటున్నారు, మీకు డ్యామేజ్ వచ్చే ఛాన్సెస్ లేవు. అలా డ్యామేజ్ వచ్చినా కానీ మీకు 100% రీప్లేస్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ మీరు ఇలా చూడొచ్చు. మీకు ఫార్మల్ కలర్స్ ఇలా గ్రే కలర్లో కావాలనే వాళ్ళకి గ్రే కలర్లో మల్టీ వర్క్ డిజైనర్ కమ్ మీకు ప్రింటెడ్ కావాలనే వాళ్ళకి కానీ ప్రింటెడ్లో కానీ మీకు ఇలా డిజైనర్ దొరికిపోతుంది. సో ఫార్మల్ కలర్స్లో పేస్టల్ యూనిక్ వెరైటీస్ కానీ మీకు ఇలా దొరికిపోతాయి. ప్రతి ఒక్క శారీలో with blouse, without blouse and code కానీ వచ్చేస్తుంది. సో ఇటువంటి ఒక unique variety set to set మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ప్రతి ఒక్క శారీలో ఇలా క్యాట్లాగ్ కాపీతో కానీ ఎన్ని కలర్స్ అండ్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయని కానీ మీకు ఫోటో కాపీ వచ్చేస్తుంది. సో అజ్మీరా ఫ్యాషన్స్ ఒక పెద్ద మ్యానుఫ్యాక్చర్స్. అజ్మీరా ఫ్యాషన్ సర్వీసెస్ చాలా వేరే బ్రాండ్స్ కంటే చాలా స్టేబుల్ అయిన బ్రాండ్ సర్వీసెస్ మీకు ఇస్తున్నారు. లాంగ్వేజ్ అయినా సర్వీసెస్ అయినా ట్రాన్స్పోర్ట్లో, షిప్పింగ్లో, ఆన్లైన్ టీమ్ కాలింగ్, మీకు కమ్యూనికేషన్, మీకు క్యాష్ ఆన్ డెలివరీ లేకుండా, మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్లో ఛార్జెస్ లేకుండా ప్రతి ఒక్క సర్వీసెస్ మీకు స్మూత్గా ఇస్తున్నారు. మీరు ఇలా డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోవడానికి వచ్చి చూడొచ్చు అనమాట. కస్టమర్స్ ఇలా వచ్చి కూర్చొని చూసి కొనుక్కోవడానికి ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఆన్లైన్లో కానీ ఉన్నారు, ఆఫ్లైన్లో కానీ ఉన్నారు. సో మీరు కానీ అజ్మీరా ఫ్యాషన్స్ ఒకసారి విజిట్ అయిపోండి. సూరత్లో ఉంది Raghukul building, gate number 3, lift number 15, third floor. సూరత్లో మన ఆంధ్ర కలెక్షన్స్ ఉంటాయా, తెలంగాణ కలెక్షన్స్ ఉంటాయా అని డౌట్ ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క state varieties of tasteful sarees మీకు అన్ని సెగ్మెంట్స్లో దొరికిపోతాయి. మ్యానుఫ్యాక్చర్స్తో వచ్చి లో ప్రైస్లో తీసుకొని వెళ్ళి మీరు బల్క్గా మార్జిన్ పెట్టి ప్రాఫిటబుల్ బిజినెస్ చూడడానికి మీరు ఒకసారి రండి. రాలేకపోయే వాళ్ళు వెంటనే స్క్రీన్లో ఉండే నంబర్లో ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. వీడియో కాలింగ్ కానీ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఈ కలెక్షన్స్ వెంటనే బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకొని మీ కస్టమర్స్ని హ్యాపీ చేయండి అంటాను. సో ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే బల్క్ ఆర్డర్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. బల్క్గా పర్సనల్ పర్చేస్ కానీ చేసుకోవచ్చు. 20,000 25,000కి మీరు చేసుకోవచ్చు. సో ఎట్లయినా మీకు ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే డైరెక్ట్గా second person, broker man, middle man లేకుండా మీరు డైరెక్ట్ అజ్మీరాతో టై చేసుకొని ఒక వ్యాపారం చేయొచ్చు. సో ఈ వీడియో నేను ఇక్కడే ఎండప్ చేస్తాను. సో అజ్మీరా ఫ్యాషన్ ఇంకా రెగ్యులర్ అప్డేట్స్కి, నోటిఫికేషన్స్కి సోషల్ మీడియా పేజెస్ ఫాలో చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ చూసి వెంటనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్తో. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే. అంతవరకు keep supporting, take care, bye అండి.